హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను మండే రోజు చేసిన వ్లాగ్. ఇక ఈరోజు ఏం టిఫిన్ చేస్తున్నానంటే ఉప్మా చేస్తున్నాను. అయితే నిన్న సండే రోజు నైట్ ఏమనుకున్నానంటే, ఎట్లయినా కొంచెం ఫ్రిడ్జ్‌లో ఇడ్లీ పిండి ఉంది. అది నేను ఇడ్లీ పిండి కలిపి కూడా వన్ వీక్ అయిపోతుంది. రోజు చేద్దాం చేద్దాం అనుకుంటున్నా. ఒకసారి షాపుకి పోతేనేమో, ఇక్కడ మాకు లోకల్‌లో ఉండే షాపుకి పోతేనేమో ఆడ పల్లీలు అయిపోయినాయి అని చెప్పిండ్రు. తర్వాత మళ్ళా పక్కన వేరే బదేర్ అని చెప్పేసి అక్కడ ఉంటది. అక్కడికి పోతే అక్కడ కూడా పల్లీలు లేవు అని చెప్పిర్రు. ఇక మా సారేమో ఈ మధ్య కాలంలో అప్పుడప్పుడే బయటికి పోతుండు. కహల్గాని పోవట్లేదు పెద్ద షాప్‌కి. అయితే ఈడున్న రెండు చిన్న షాపులలో అడుగుతానేమో పల్లీలు లేవు. ఇక ఇడ్లీ అంటే పల్లీలు చట్నీ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఇడ్లీని రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం అని చెప్పేసి పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక అప్పటికి నేను అనుకుంటున్నాను, ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్‌లో పెట్టి వన్ వీక్ అవుతుంది కదా, మళ్ళా ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూడలేదు అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. మళ్ళేమో ఎట్లయినా ఫ్రిడ్జ్‌లో పెట్టినా కదా పిండి ఎందుకు ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఇటువైపు ఇట్లా అనిపిస్తుంది. ఇక సండే రోజు నేను ఏం చేసిన అంటే, మళ్ళీ ఎక్కువ రోజుల నుంచి ఈ ఫ్రిడ్జ్‌లో పెట్టడం కరెక్ట్ కాదు, ఒకవేళ వాడేస్తే ఈరోజు ఈ పిండి వాడేద్దాము. ఏం చేద్దామంటే మినపట్టు ఉంది కదా, మొన్న మీరు అందరూ చెప్పారు కదా, ఓ గది చేసి ఏదైనా ఒకటి పచ్చడాకు వెజిటేబుల్ పచ్చడి చేద్దామని చెప్పేసి నేను అనుకోని సండే రోజు నైట్ ఒక్కసారి ఎందుకైనా మంచిదని చెప్పేసి పిండిని చూశాను. ఫ్రిడ్జ్‌లో నుంచి పిండిని చూడగానే మొత్తం పైన ఒక లేయర్ లాగా అది బ్రౌన్ అయిపోయింది. బ్రౌన్ అంటే ఇప్పుడు లోపల మొత్తం తెల్లగా ఉంది, పైన ఒక థిక్ లేయర్ బ్రౌన్ లాగా అయిపోయింది. ఇంకా నాకు అర్థమైంది ఇడ్లీ పిండి ఖరాబ్ అయిందని చెప్పేసి ఇక దాన్ని పడేసిన. మళ్ళీ నెక్స్ట్ రోజు వెంటనే మనం ఏం చేయాలంటే, ఆ రోజు నైట్ నేను చూసిందే నైన్ థర్టీకి. ఇక అప్పటికప్పుడు మార్నింగ్ ఏం చేయాలని చెప్పేసి నాకు ఎటూ తోసలేదు. పొద్దుగాల లేవంగానే ఉప్మా చేసిన. ఈరోజు ఉప్మాలోకి అసలు పల్లీలే లేవు. ఇక నేను పల్లీలు లేకపోతే కొంచెం పిల్లలు తినరు. అయినా కూడా ఎట్నో అట్లా ఉప్మా చేసి బాక్స్ పెట్టించి విషయమ్మని మా సార్ని ఇద్దరిని స్కూల్కి అయితే పంపేసిన. మాకు స్కూల్ పక్కనే ఉంటుంది. విషమ్మ నడుచుకుంటూ వెళ్ళిపోయింది. విషు పోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కన్నయ్యకు స్నానం చేయించి అయితే రెడీ చేస్తున్నాను. కన్నయ్యకు ఒక టూ డేస్ నుంచి బాగా సర్దయిపోయింది. ఎట్లా అంటే ఇప్పుడు కొంచెం కిందికి వంగినా కూడా ముక్కులో నుంచి వాటర్ కారినట్టు కారుతూనే ఉంది. తను ఇక ఊకే కర్చీఫ్ యూజ్ చేస్తాడు. ఇప్పుడు నేను రెడీ చేస్తున్నాను కదా అని చెప్పేసి కర్చీఫ్ తీసుకోలేదు. అందుకే ఆ చిన్న చిన్న డ్రాప్ లెక్క వస్తుంది కదా, దాన్ని అటు ఇటు నలుస్తూ ఉన్నాడు. ఇక నేనైతే తనని రెడీ చేస్తున్నాను. మొన్న సంజయ్ బ్రదర్ అయితే చెప్పిండు, అక్క కన్నయ్యకు బింది పెట్టొద్దని చెప్పేసి. నేను కన్నయ్యకి ఏం చేస్తా అంటే ఇలా అమ్మాయిలు పెట్టుకునే బొట్టు ఉంటుంది కదా అట్లా పెట్టాను, కానీ ఇట్లా కొంచెం ఆ వైట్ కలర్ దాన్ని రెక్టాంగిల్ లాగా పెట్టి దాంట్లో రెడ్ కలర్ తిలకం పెడతా. ఇది మా ఫ్యామిలీ సిగ్నేచర్ అనుకోవచ్చు మీరు. మా అక్క వాళ్ళు కూడా మా చింటుకి మా శివకి చిన్నప్పుడు రోజు గిట్లనే బొట్టు పెట్టేది.
ఏ ఊరికి పోయినా లేకపోతే స్కూల్‌కి పోయినా అక్క వాళ్ళు పిల్లలకి మంచిగా ఇప్పుడు ఎట్లా అంటే షర్ట్ ఏసి తర్వాత ఆ ఇన్‌షర్ట్ ఏసేసి రెడీ చేసినంక ఇట్లా వైట్ కలర్ పెట్టేసి దాంట్లో రెడ్ కలర్ సుక్క పెట్టేది మా అక్క వాళ్ళు. అప్పుడు పిల్లలు చాలా మంచిగుండేవి. మా శివకు, మా చింటుకు ఆ బొట్లు. అప్పటినుంచి నేను చూస్తూనే ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినారు, పెట్టుకుంటలేరు. ఇక మా కన్నయ్య వచ్చిందనమాట. ఇక నేను మా కన్నయ్యకి కూడా అక్క వాళ్ళు మా శివకు, మా చింటుకి ఎట్లా పెట్టి రెడీ చేసి స్కూలుకి పంపేదో అగో నేను కూడా గట్లనే రెడీ చేసి స్కూలుకి పంపుతున్నా. అప్పుడప్పుడు కన్నయ్య అడుగుతాడు, అమ్మ నాకెందుకు ఒకలాగా పెడుతున్నావు, అక్కకెందుకు ఒకలాగా పెడుతున్నావు అని చెప్పేసి మా కన్నయ్య అడుగుతాడు. అప్పుడు నేనేం చెప్తా అంటే, చిన్నప్పుడు చింటన్నయ్య, శివన్నయ్య కూడా ఇట్లనే పెట్టుకునేది నాన్న, అందుకే అన్నయ్య వాళ్ళు మంచిగా చదువుకుర్రు, నువ్వు కూడా ఇట్లనే పెట్టుకుంటే నువ్వు కూడా మంచిగా చదువుకుంటావు అని చెప్తే, ఇక ఆయన విషమ్మకి చెప్తాడు, మా సార్కి చెప్తాడు, పాప ఈ బొట్టు ఎవరు పెట్టుకుంటారో తెలుసా, శివన్న చింటన్నయ్య పెట్టుకుంటారు అని చెప్పేసి ముద్దుగా చెప్తాడు. అప్పుడు అనిపిస్తుంది అసలు ఎంత నవ్వొస్తుందో మా కన్నయ్య ముఖం చూస్తుంటే. ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళు చేసింది కాకుండా వాళ్ళకన్నా ముందు అక్కలో అన్నలో చేసుంటే అది ఒకవేళ అన్నకు చేసింది అక్కకు చేసింది అని చెప్పి చెప్పినామనుకో వాళ్ళకి, ఓహో వాళ్ళకి చేసింది కాబట్టి మనకు కూడా చేస్తున్నాను ఒక హ్యాపీనెస్ అయితే వాళ్ళకు క్రియేట్ అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర నుంచే ఇది తెచ్చుకున్నా అన్నట్టు ఫీలింగ్ వస్తుంది కదా, అట్లా అనమాట. ఇక నేను కన్నయ్యని రెడీ చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా అని చెప్పిన కదా, తల స్నానం చేసిన, జుట్టు మొత్తం పచ్చిగా ఉంది, జుట్టు ఆరుతుంది అని చెప్పేసి నేను నైట్ బట్టలు ఆరేసిన. రోజు వర్షం వస్తుందని చెప్పిన కదా, కొద్దిసేపు బయట బట్టలు ఆరేయంగానే మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ తీయాల్సి వస్తుంది, వర్షం వెంటనే వస్తుంది. ఇంట్లో ఆరేసి నైట్ మొత్తం ఫ్యాన్లతోనే ఆ బట్టలు అయితే ఆరిపోయినాయి. పొద్దుగాల లేచి ఆ బట్టలు మడత పెడుతున్నా. అంటే పొద్దుగాల లేచే కాదు, ఇదంతా పని చేసిన తర్వాత బట్టలు మడత పెడుతుంటే ఇక నేను ఏమనుకుంటా అంటే ఎప్పుడైనా సరే నాలాగా మీరు అందరూ కూడా అనుకుంటారు కదా, తలస్నానం చేసినప్పుడు ఫ్యాన్ కింద జుట్టు ఆరేయడానికి ఏదో ఒక పని అటు ఇటు చేసుకుంటే మనం పని చేసుకునే లోపు మన జుట్టు ఆరుతుంది అని చెప్పేసి మనం అనుకుంటా. అలా హెయిర్ లీవ్ చేసుకొని కొంచెం పని చేసుకున్నామో లేదో మనకి ఇరిటేట్ వస్తది. అంటే ఓకే కళ్ళల్లో పడుతున్నట్టు, ముందుకు వస్తున్నట్టు, దాన్ని వెనక్కి చదురుకొని ఇదంతా పని ఉంటదిగా. ఇక ఇదంతా ఎందుకు రామగోస అని చెప్పేసి ఏం చేస్తా, మళ్ళీ ఇక మనం కొప్పు వేసుకొని ఆ పనులు ఈ పనులు చేసుకుంటాం కదా. ఇందాక కూడా జుట్టు అట్లనే వేసుకుంటే అది ఆరేలోపు అది నాకు వెనక్కి ముందుకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా తీసి అటు ఇటు పైన అయితే భూషణ్లాగా వేసేసిన. ఇక ఈ లోపుగా కన్నయ్యని స్కూలుకి తోలించడానికి కొంచెం టైం ఉందని చెప్పేసి ఇల్లు అయితే తుడుస్తున్నాను. మండే నుంచి అయితే వాళ్ళకి టైమింగ్స్ అనేవి చేంజ్ అయిపోయినాయి. విషమ్మకేమో సెవెన్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు, మా కన్నయ్యకేమో ఎయిట్ నుంచి ఎయిట్ ట్వంటీ అనుకోండి, ఎయిట్ ట్వంటీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అయితే వాళ్ళ టైమింగ్స్ చేంజ్ అయిపోయినాయి. ఇక అందుకే వాళ్ళకి రోజు ఒక రొటీన్ అయిపోయింది కదా, పిల్లలిద్దరూ ముందుగా లేచిండ్రు. కన్నయ్యని రెడీ చేసినాక ఒక ఫార్టీ మినిట్స్ టైం అయితే ఉంది. ఈ లోపుగా ఇల్లు మొత్తం తుడిచేస్తాను. కన్నయ్యని స్కూల్కి తీసుకుపోతున్నా.
పద పోదాం ఇక, పద పోదాం ఇక.
Come come.
Come come.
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 Hand పట్టుకో.
హ్యాండ్ పట్టుకో.
లేట్ ఏం కాలే కన్నా.
లేట్ ఏం కాలే కన్నా.
లేట్ కాలే.
లేట్ కాలే.
హాయ్ చెప్పు కన్నయ్య.
హాయ్ చెప్పు కన్నయ్య.
హాయ్ అని.
హాయ్ అని.
హాయ్ అన్ననా?
హాయ్ అన్ననా?
హాయ్ బాగుండ్రా?
హాయ్ బాగుండ్రా?
అనరా?
అనరా?
కమ్.
కమ్. ఇక ఈరోజు మా కన్నయ్య అయితే అలిగిండు. అందుకే ఎక్కువ మాట్లాడతలేడు. ఎందుకు అలిగిండు అంటే, ఇందాక నేను తనని రెడీ చేసిన తర్వాత ఇల్లు తుడుస్తున్నాను కదా! నీకెప్పుడు ఇదే పనా? నాకు లేట్ అవుతుందని నీకు తెలుస్తలేదా? నువ్వు టైం చూడవా? అని చెప్పేసి ఊకే పోతుండు, టైం చూసి వస్తుండు. ఇక నేను తననైతే స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పటిలెక్కనే రొటీన్ అన్నట్టుగా చాయ్ అయితే పెట్టుకుంటున్నా. అయితే ఫస్ట్ ఒక పాలు పోసిన, సెకండ్ ఒక పాలు పోసిన కదా! అదేంటి అంటే నిన్న పిల్లలకి నేను పాలు కాగబెట్టేటప్పుడు కొంచెం దాంట్లో వాటర్ కలిపిన. అయితే అవి కొంచెం పలచగా అనిపిస్తే మళ్ళీ చిక్కటి పాలు పోసుకొని చాయ్ అయితే పెట్టుకున్నా. నేను మా సార్‌కి వెజిటబుల్స్‌కి పోయిన ప్రతిసారి చెప్పాలనుకుంటున్నా అల్లం తీసుకురమ్మని చెప్పేసి. కానీ రోజు మర్చిపోతున్నా అల్లం తీసుకురమ్మని చెప్పి చెప్పడం అయితే. రోజు మర్చిపోతున్నా. ఇప్పుడు తను కూరగాయలు తెస్తా అని చెప్తాడు కదా! బ్యాగులు ఇచ్చే వరకు నాకు గుర్తుంటది. ఇక తను పోతున్నా అని చెప్పగానే నేను మర్చిపోతాను అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత చెప్తా కదా! అయ్యో! అల్లం తెమ్మందాం అనుకున్నా మర్చిపోయినా అని చెప్పి నేను చెప్తే అప్పుడు మా సార్ కామన్ డైలాగు, "నువ్వు ఏదైనా మర్చిపోకపోతే విచిత్రం గానీ, మర్చిపోతే విచిత్రం ఏముంది? ఇరవై నాలుగు గంటలు అన్నీ మర్చిపోతూనే ఉంటావు. నువ్వేదన్నా మర్చిపోకపోతే నేను ఆశ్చర్యంగా ఫీల్ అయితా గానీ, నువ్వు మర్చిపోయిన దానికి నేనెందుకు ఆశ్చర్యంగా ఫీల్ అయితా?" ఇక చెప్తుంది కదా! అయ్యో! నేను మర్చిపోయినా అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు చేసేది అదే పనే కదా! ఇప్పుడు మళ్ళా పైనుంచి కొత్తగా చెప్తున్నావు అని చెప్పేసి మా సార్ అంటాడు. అప్పుడు ఏం చేస్తాం ఇక, మన తప్పులు ఉంటాయిగా అని చెప్పేసి నేను సైలెంట్‌గా ఉంటాను. ఇక్కడైతే చాయ్ పెట్టుకున్న తర్వాత తాగేసిన. ఈరోజైతే వంట ఏం చేస్తున్నా అంటే, మొన్న సాటర్డే రోజు మా సార్ అయితే క్యారెటు, బీట్రూటు, క్యాప్సికము, కీర, క్యాబేజీ ఇవన్నీ తీసుకొని వచ్చిండు కదా! తనకంట వెజిటబుల్ రైస్ తినాలనిపిస్తుందంట. ఇక చెయ్యి చెయ్యి అంటే మొన్న ఒకటే పొటాటో ఉంటే ఎట్లా చేస్తాడని చెప్పేసి నేను అన్నాను. ఇక మళ్ళా అన్నాడు కదా! ఈ రోజన్నా చేస్తావా లేదా అని చెప్పేసి అంటే సరే అని చెప్పి నేనన్నా. ఇక ఈరోజైతే అదే చేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను పెద్దగా ప్రాసెస్ అనేది ఏం చేయను. సింపుల్‌గా చేసినా కూడా మంచిగుంటాయి తినడానికి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే అన్నీ కావాలి, ఇంట్లో అన్నీ ఉండాలి వెజ్ బిర్యానీ చేయడానికి అని చెప్పేసి అనుకుంటాం కదా! అట్లా కాదు. అంటే ఇప్పుడు నేనేం చేస్తా అంటే నాకు ఉన్న దాంట్లోనే చేస్తా. అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే బిర్యానీ కావాలంటే బిర్యానీ మసాలా కావాలి, గరం మసాలా కావాలి, కాజు కావాలని చెప్పేసి అనుకుంటాం కదా! ఇగో నేనైతే గట్లేమనుకోను. కాకపోతే వెజిటబుల్స్ ఉండాలి వెజిటబుల్ బిర్యానీ చేయడానికి. ఫస్ట్ అయితే నేనేం చేశానంటే మొన్న పన్నీర్ చేశాను కదా! నేనేమనుకున్నానంటే నేను ఆ పన్నీరు ఆనియన్, టమాటో వేసి ఆ పన్నీర్ మొత్తం క్రష్ చేసి వండి చపాతీ అన్నా, పూరి అన్నా చేస్తాను. ఆ కర్రీ మా విషయమకైతే చాలా ఇష్టము. అయితే నేను అదే చేద్దాం అనుకున్నా. ఇక మా సార్ ఎట్లైనా బిర్యానీ చేయమన్నారు కదా అని చెప్పేసి నేను పన్నీర్‌ని చూస్తే ఆ పన్నీర్ ముక్కలనేవి కొన్నే ఉన్నాయి. మళ్ళీ అవి ఎవరికి ఎటు సరిపోవు. ఎట్లాగో వెజ్ బిర్యానీ చేస్తున్నా కదా! దాంట్లో వేసేస్తే సరిపోతుంది అన్నట్టుగా ఫస్ట్ అయితే నేను ఎలా చేసినో చెప్తా.
అది గిన్నె పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ ఏసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఆ పన్నీర్‌నయితే ఫ్రై చేసుకున్నాను. ఇక ఆ తర్వాత మళ్ళీ దాంట్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత స్పైసెస్ ఏసుకున్నాను. ఏంటి అంటే కొంచెం రెండు, మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, ఒకటి దాల్చిన చెక్క అవైతే వేసుకున్నాను. కొంచెం సాజీర కూడా వేసుకున్నాను. మీ అందరికి ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నేను వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నా కదా! బిర్యానీలోకి మనం అది ఆకేస్తాం కదా! ఆకు ఖచ్చితంగా కంపల్సరీ అందరం వేస్తాము. ఇంకా నాకైతే మంచిగా మా ఇంటి ముంగట ఫ్రెష్‌గా చెట్టు ఉంది. ఆ చెట్టు నుంచి తెంపుకొని ఒక్క ఆకేసినా కూడా మంచిగా బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తది. మనం కుక్ చేస్తుంటే ఆ గ్రీన్ ఆకు నుంచి మంచి అరోమా వస్తది. అయితే నేను వెయ్యాలి కదా! నేను బిర్యానీ చేస్తున్నా కదా! అంటాం కదా! సంకల పిల్లని ఎత్తుకొని ఊరంతా దేవులన్నట్టు అని చెప్పేసి ఒక సామెత వాడతారు కదా! ఇగో గీడ కూడా గట్లనే. నేను ఇయన్నీ ఏసి బిర్యానీ అయితే చేస్తున్నా గానీ, మా ఇంటికాడ ఉన్న బిర్యానీ ఆకు తీసుకొచ్చి మాత్రం వేయలేదు. మర్చిపోయినా ఇక. మా సార్ తినేటప్పుడు అడిగిండు. అప్పుడు నేనైతే సైలెంట్‌గా ఉండిపోయినా. ఎందుకంటే అది ఆయనకు తెలుసు నేను మర్చిపోయినా అని చెప్పేసి. అది నాకు తెలుసు నేను మర్చిపోయినా అని చెప్పి. మళ్ళీ ఇక పైనుంచి మనం మర్చిపోయినా అనే మాట చెప్పినామనుకో మళ్ళీ మనకు తిట్లు పడతాయని చెప్పేసి నిమ్మలంగా సైలెంట్‌గా ఉన్నా. ఇక అట్లయితే బిర్యానీ తినేసిన. అయ్యో! ఈడ నేను ఎలా చేసినాను ప్రాసెస్ చెప్తున్నాను కదా! అవన్నీ స్పైసెస్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. క్యాప్సికము, తర్వాత వచ్చేసి పొటాటో, క్యారెట్ ఇవి కలిపేసుకొని అవి వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై చేసుకున్నాక ఒక ముప్పై శాతం కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎట్లాగో అన్నం ఉడికేటప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఉడుకుతాయి. ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసిన తర్వాత కారం, సాల్ట్, తర్వాత వచ్చేసి ధనియాల పొడి వేసుకున్నాను. నేను ఎలాంటి మసాలాలు కూడా ఎయ్యను. ఎందుకంటే మసాలాలేస్తే ఆ ఫ్లేవర్ మంచిగుంటది. కాకపోతే మా పిల్లలు ఎక్కువగా మసాలాలు తినరు. ఒక రెండు ముద్దలు తినగానే వాళ్ళకి గొంతుల ఘాటయ్యి నేను తినను అని చెప్తారు. నేను చేసేది మొత్తం వాళ్ళ కోసమే కాబట్టి నేను మసాలా అయితే వెయ్యను. ఇక అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేనిప్పుడు ఒక మూడు కప్స్ బియ్యం తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక ప్లేట్‌లో కొన్ని వాటర్ ఉంటే అవి వేసుకున్న తర్వాత ఒక ఐదు కప్పులలా కొంచెం నాలుగు ½ కప్స్ అయితే వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఇంకా కలిపేసుకొని మనం అన్నం వండినట్టు ఇక మనం బిర్యానీ అయితే వండుకోవడమే. అప్పుడప్పుడు ఏంటి అంటే కొంచెం కలిపేసుకోవాలి. ఇందాక నేను వేరే హీటర్ మీద పెట్టినా కదా! దా హీటర్ మీద ఎక్కువగా వేడొస్తది. అందుకే మాడిపోతదని పక్క హీటర్ మీద పెట్టి ఇక బిర్యానీకి సైడ్‌గా రైతా కూడా చేసి పక్కన పెట్టినా. నిన్న చెప్పినా కదా! రైతా ఎట్లా చేసినా. ఇగో ఈరోజు కూడా గట్లనే సింపుల్‌గా రైతా చేసిన. ఇక నేను ఇది కొంచెం లేట్‌గా స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఈరోజు మా పిల్లలవి స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయిపోయినాయి అని చెప్పినా కదా! మా సారేమో రెండు గంటలకి వస్తాడు. విషయమనేమో ఒక గంట వస్తది. కొంచెం పిల్లలు వచ్చే ముందు ఇది వేడి వేడిగా ఉంటే బావుంటది అన్నట్టుగా వాళ్ళు వచ్చే ముంగటే చేసిన. అక్కడ హీటర్ ఆఫ్ చేసి వెంటనే కన్నయ్యని తీసుకొస్తాను పోయి కన్నయ్యని తీసుకొచ్చాను. విషమ్మని తీసుకొచ్చాను. చూసారు కదా! ఇగో రోజు ఆడుకోవడానికి విషమ్మ ఫ్రెండ్స్ వస్తున్నారు. అయితే ఇంతకు ముందుకు విషమ్మ కూడా బ్యాగులు ఇట్లా పెట్టకపోయేది ఈ బెడ్ మీద. బ్యాగులు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి యూనిఫామ్ చేంజ్ చేసుకొని ఈడ బై మంచం ఎక్కి అక్కడ యూనిఫామ్ అయితే గాలికి ఆరేసేది. అట్లా చేసేది. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పటి నుంచి పిల్లలు ఎక్కడివక్కడనే వేస్తుండ్రు. ఇక నేను పొద్దున్న నుంచి రెండు మూడు సార్లు అటు ఇటు ఆడినప్పుడల్లా సదురుతాను కదా! ఇక ఆ బ్యాగ్ అంతా సదిరేసి పిల్లలిద్దరికీ బిర్యానీ అయితే నేను తినిపించేసాను. ఇప్పుడు ఈరోజు ఫేవరెట్ వండాను కాబట్టి నేనే తినిపించాను. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఈ లోపుగా నాకు మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను చెప్పుల స్టాండ్ తీసుకోవాలి అని చెప్పి. మళ్ళీ కొన్నిసార్లునేమో అవసరమా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక ఏం చేసినా అంటే రోజు ఇప్పుడు ఈ టేబుల్ కింద మా సార్వి రెండు జతల చెప్పులుంటాయి. అవి ఈడుస్తారు. మళ్ళీ డైలీ రోజు ఇంట్లో వేసుకున్న చెప్పులుంటాయి, అవి ఈడుస్తారు. తర్వాత వచ్చేసి పిల్లల షూస్ ఉంటాయి కదా! నేను బెడ్రూమ్‌లో మంచం కింద పెడతాను. ఇల్లు ఊడుస్తున్నప్పుడల్లా ఈ చెప్పులన్నీ లేపి, దులిపి, చెక్ చేసి ఆడబెట్టి ఇల్లు ఊడ్చేదాన్ని. ఇక పిల్లలు కూడా సరే చెప్పులు ఇప్పుతానికి ఒక ప్లేస్ లేదుగా, వచ్చిన తర్వాత ఏడ పడితే ఆడనే ఇప్పితే, ఇక నేను పిల్లలేమో బెడ్ కింద, మా సార్వేమో ఆ టేబుల్ కింద పెట్టేదాన్ని. ఇక ఆ టేబుల్ కింద ఇప్పుడు మన హాల్‌లో కూర్చొని చూస్తున్నప్పుడు ఊకే నాకు చెప్పులే కనిపిస్తున్నాయి. ఈ చెప్పులు ఎక్కువనే మళ్ళీ బయట కూడా ఇప్పుడు మేము నలుగురం అంటే డైలీ బయట తిరగడానికి వేసుకునే చెప్పులు వేరే ఉంటాయి. మళ్ళీ షూస్ వేరే ఉంటాయి. నా అయితే ఒక జతనే ఉంటాయి. నాకు ఒక షూస్ ఉన్నాయి. ఆ షూస్ నేను ఎప్పుడు బయటకు తీస్తా అంటే ఆరు నెలలకు ఒకసారి మనం ఇంటికి పోయినప్పుడు తీస్తా. ఇక మళ్ళీ వచ్చిన తర్వాత దాన్ని వాష్ చేసి కబోర్డ్‌లోనే పెట్టేస్తా. ఇక వీళ్ళ చెప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పుల స్టాండ్ అయితే నేను తీసుకున్నాను. ఇది మీషోలో తీసుకున్నాను. నాకు టూ హండ్రెడ్ లెవెన్ రూపీస్ అయితే పడ్డది. ఆ తర్వాత అక్కడ టేబుల్ ఉంటది కదా! దాని పక్కనే సదురుకున్నా. సదురుకుంటే చూడడానికైతే మంచిగుంది. ఇక రేపో ఎల్లుండో అవి టేబుల్ పైన కవర్స్ కూడా బుక్ చేసినా అవి కూడా వస్తాయి. వచ్చి అవన్నీ వచ్చినాయి వచ్చినట్టు చూపించాలా? లేకపోతే అన్నీ ఒకేసారి చూపించాలా అనే ఆలోచనలో నేనున్నాను. మీరు కూడా నాకు కమెంట్స్ చేసి చెప్పండి. తీసుకున్నవన్నీ ఒకేసారి చూపించండి. లేదక్క ఎప్పటివప్పుడే వ్లాగ్‌లోనే చూపించండి అని చెప్తే నేను ఏదో ఒకటి చేస్తాను. ఎందుకంటే నేను బాగానే ఆర్డర్ పెట్టిన. ఇక టైం వచ్చేసేమో ఈవినింగ్ త్రీ థర్టీ అట్లా అయితుంది. మస్తు వర్షం అంటే మస్తు వర్షం పడుతుంది. నేనేమో ఆ వర్షం ఎట్లా పడుతుందో అట్లనే చూపిద్దామని చెప్పేసి వీడియో రికార్డ్ చేస్తానేమో. ఈరోజు ఎట్లయితుందంటే వీడియోనేమో ముందు ముందు ప్లే అవుతుంది, వాయిస్ చెప్పేసరికి లేట్ అవుతుంది. అందుకే ఇంకా మళ్ళా వర్షం పడేటప్పుడు కూడా ఆ ఒరిజినల్ వాయిస్ అనేది మ్యూట్ చేసి నా వాయిస్ అయితే చెప్పాను. ఇక ఎట్లయినా చల్లగా వర్షం పడుతుంది కదా! టైం వచ్చేసేమో ఇక ఒక ఫార్టీ ఫోర్ ఫార్టీ అట్లా అవుతుంది. ఆ టైంకి నేనైతే చాయ్ పెట్టి పిల్లలకైతే పాలు వేడి చేసిన. పొద్దునైతే వెజ్ బిర్యానీ చేసిన అని చెప్పినా కదా! అదే బిర్యానీ నైట్‌కి కూడా మిగిలిపోయింది. నేను వండేటప్పుడు ఏం చేశానంటే మూడు కప్పులు వేశాను. మీకు ఇంతకుముందు వాయిస్‌లో ఐదు కప్పులు అని చెప్పినట్టున్నా, లేదు మూడు కప్పుల రైస్‌కి నేను five and half cups water అయితే వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ కొంచెం ప్లేట్‌లో ఉంటే అది వేసాను కదా! మళ్ళీ మీరైతే నన్ను తప్పు చెప్పానని చెప్పి తిట్టుకోకుర్రి.
నైట్ కోసం అయితే కొంచెం కావాలని చెప్పేసి వండిన. వండినాక నైట్ అదే మిగిలింది. పిల్లలు పాలు తాగిన తర్వాత పిల్లలకైతే ఒక బర్త్‌డే పార్టీ వచ్చింది. ఆ పార్టీ కోసం అయితే వాళ్ళిద్దరిని రెడీ చేసుకొని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ పాప కోసము. ఏంటి అంటే ఇక్కడ పిల్లలు బయటికెళ్ళడం చాలా అంటే చాలా తక్కువ. ఇక్కడ ఎట్లుంటదంటే మొత్తం రిజర్వ్డ్ ఉంటారు. అంటే వాళ్ళ ప్లేస్‌లలో వాళ్ళే ఉంటారు. అట్లుంటది. ఇంతమంది ఇంత దగ్గర దగ్గర ఉన్నా కూడా ఒక్కరు కూడా బయటికెళ్ళరు. అలాంటిది ఇక పిల్లలకి ఇలా ఏదో ఒక చిన్న పార్టీ వచ్చినా కూడా నేను పంపిస్తాను.
అదేమిటో అమ్మ అది మమ్మీ పోతుంది.
వాళ్ళు కూడా ఏం చెప్తారంటే ముందుగానే ఇది కిడ్స్ పార్టీ, పేరెంట్స్‌కి అలో లేదు అని చెప్తారు. ఇగ ఇది కిడ్స్ పార్టీ అని చెప్పేసి ఇక పిల్లలిద్దరిని రెడీ చేసిన. మా సార్ కోసం వెయిట్ చేస్తాను. మా సార్ రాగానే గిఫ్ట్ తీసుకొనైతే వాళ్ళైతే బర్త్‌డే పార్టీకి అయితే వెళ్ళిండ్రు.
ఐషిత మమ్మీ ఎట్లా పోతుందా? చూసినప్పుడు అవునా పోతుందానే పోతుంది పోతుంది.
ఇక నేను ఈడ విషమని కన్నయ్యని రెడీ చేసినా కదా! మా విషమకి ఏంటి అంటే ఇప్పుడు నేను జస్ట్ సింపుల్‌గానే రెడీ చేసిన.
హ్మ్.
మమ్మీ రావాలని నీకు ఐడియా వచ్చింది కదా,
నేను ఏమనుకుంటున్నానంటే తనకి ఎట్లాగో ఒక త్రీ టైమ్స్ అయితే గుండు చేయించిన.
మమ్మీ రావాలని నీకు ఐడియా వచ్చింది కదా.
మొన్న కూడా హెయిర్ మంచిగా రావట్లేదని చెప్పేసి గుండు చేయించిన కదా! ఇక మళ్ళీ కటింగ్ అయితే చేయించను, జుట్టు పెంచుతా అని చెప్పేసి నేను అనుకుంటే, మా సారేమో నిన్న పిల్లలు ఇద్దరు ఇరిటేట్ అవుతున్నారు అని చెప్పేసి విషమకి ఒక టూ త్రీ ఇయర్స్ దాకా జుట్టు పెంచడం వద్దు అంట, ఇట్లా జస్ట్ కటింగ్ చేయిద్దామని చెప్పి మా సార్ అయితే ఇక నిన్న కటింగ్ షాప్కి తీసుకుపోయి కటింగ్ అయితే చేయించిండు.
మమ్మీ అయినా రాదు. పెద్దోళ్ళు పాటొస్తే పెద్దోళ్ళే.
ఇంకా ఈ లోపుగా తను కూడా ఒక గిఫ్ట్ తీసుకొని అయితే వచ్చిండ్రు. పిల్లలు ఇద్దరు అయితే వెళ్తున్నారు. మా సారేమో ఇప్పుడు వాళ్ళిద్దరిని అక్కడ పార్టీ దగ్గర దించేసి మళ్ళీ రిటర్న్ అయితే వస్తారు. పిల్లలకి బర్త్‌డే పార్టీ అంటే ఎంత హుషారొస్తదో, మా సార్ పోయినప్పటి నుంచి ఒక ఫార్టీ మినిట్స్ అట్లా పోయిండు గిఫ్ట్ తెస్తానికి. అప్పటి వరకు బయట వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే అక్కడే ఆగిపోయారు. ఇక ఎట్లుంటదంటే వాళ్ళకి ఇప్పుడు పోక పోక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినామనుకో, ఆ పోయిన ప్లేస్ బాగా నచ్చుతది వాళ్ళకి. ఇంత ముందుకు కన్నయ్య ఇలా సింగిల్గా అయితే బర్త్‌డే పార్టీకి అస్సలు వెళ్ళకపోయేది వాళ్ళ అక్కతోనైనా. ఇప్పుడైతే మంచిగా పోతుండు.
కళ్ళు మూసుకో ప్లీజ్, నిజం చెప్తున్నా, మూసుకో.
ఎందుకు నాన్న? మూసుకున్నా?
రెడీ?
వా, రిటర్న్ గిఫ్ట్స్ రా? రిటర్న్ గిఫ్ట్సా?
అవును, ఇంకా వెనుకంగా చూడు,
వా, వెరీ గుడ్.
ఇది నాకు అయింది.
పార్టీ మంచిగా అయిందా? ఏమైంది కాల్కి?
మాకు వచ్చింది.
కొత్త లేజర్ వచ్చిందా?
ఇగో.
నిన్ననే కొత్త లేజర్ తీసుకున్నావు కదా. చెప్పు, పార్టీ ఎట్లా జరిగింది చెప్పరా?
మంచి జరిగింది.
ఎవరెవరు వచ్చిండ్రు?
మా ఫ్రెండ్స్ వచ్చింది, చిక్కుదీది వచ్చింది.
మీ ఫ్రెండ్స్ ఎవరే? ఎవరు నానా?
ఇంకో మేము వచ్చేటప్పుడు ఒక ఆయన గలీజోరు, ఆయన బెలూన్లు ఏం చేసిండు చెప్పాలా, ఒక్కటి కూడా మేము ముట్టుకోలే, కానీ ఆయన సైకిల్ ముట్టుకొని అన్నీ తీసేద్దాం చేసిండు.
ఎవరు బర్త్డే అయింది కన్నా?
చిన్నగా ఉంది కదా పాప.
అవును, మస్తు చిన్నగా ఉంది, వన్ ఇయర్ అంట.
ఫుడ్ పెట్ ఫుడ్ తిన్నరా? ఏం పెట్టిండ్రు? ఏం పెట్టినా? ఏం తినొచ్చిందానా?
అన్నం.
తినట్టు కొడుతుంది. అన్నం పెట్టలేక బిడ్డ.
పెట్లే.
అదే కిడ్స్ పార్టీ.
స్నాక్సా? స్నాక్స్ పెట్టిండ్రా ఏమన్నా?
సమోసా అది ఇది.
అవునా?
సమోసా.
సమోసా గట్టిగా ఉందా?
బర్త్‌డే పార్టీ అంటే మరీ పెద్ద పార్టీ ఏం కాదు. జస్ట్ సింపుల్‌గానే చేసిర్రు. కాకపోతే చిన్న పిల్లలు ఉంటే మంచిగుంటది అన్నట్టుగా అయితే ఇలా పిల్లల్ని పిలుస్తారు. అయితే పోయింది చిన్న పార్టీ అయినా సరే, పెద్ద పార్టీ అయినా సరే పిల్లలు బయటికి పోయి కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా! ఒక వన్ అవర్ వాళ్ళతోని స్పెండ్ చేస్తే వాళ్ళ ముఖంలో ఉండే ఆనందమే వేరు. ఇంటికొచ్చిన తర్వాత ఏం జరిగింది? ఏం తిన్నారు? ఎవరి బర్త్‌డే అయింది? అని చెప్పేసి మనం అడుగుతున్న క్వెషన్స్‌కి వాళ్ళు ఎంత హ్యాపీగా ఆన్సర్ చెప్తారంటే మస్తు హ్యాపీగా ఉంటది. అందుకే నేను వాళ్ళు రాగానే అడుగుతున్నాను. రిటర్న్ గిఫ్ట్స్ కింద అవి పెన్ను, తర్వాత సారీ పెన్సిల్, షార్ప్‌నర్, లేజర్, తర్వాత స్కేలు, పౌచ్ ఇచ్చిండ్రంట. వన్ ఇయర్ పాప బర్త్‌డే అంట. ఇక విషయము కన్నయ్య ఇంటికొచ్చిన తర్వాత వాళ్ళైతే అన్నం ఏం తినలేదు. అక్కడే స్నాక్స్ తినొచ్చారంట. ఇక రేపటి కోసం నేనైతే బెండకాయలు కట్ చేసి ఫ్యాన్ కింద అయితే పెట్టిన. ఇలా ఫ్యాన్ కింద పెట్టడం వల్ల ఏంటి అంటే మంచిగా బెండకాయలు వండేటప్పుడు జిగురు అస్సలు రావట్లేదు. ఇక నైటు నేను మా సార్ ఇద్దరం తిన్న తర్వాత గిన్నెలు అయితే తోమేసి పాలు వేడి చేసి పక్కన పెట్టిన. పులిహోర చేద్దాం రేపు మార్నింగ్ అని చెప్పి వేడన్నం అయితే వండిన. ఇప్పుడు ఈ అన్నము వండకపోదును కానీ నేనేమనుకున్నా అంటే వెజ్ బిర్యానీ మా ఇద్దరికే అయిపోయింది. పిల్లలకి ఎట్లాగో వేడి వేడి అన్నం పెట్టవచ్చు, వాళ్ళు వచ్చిన తర్వాత తింటా అంటే అని చెప్పి ఇక నేను వెంటనే అన్నం కూడా వండిన. కొంచెం తింటారు, కొంచెం ఏమో రేపు పొద్దున పులిహోర చేయొచ్చు అని చెప్పి. ఎప్పటినుంచో నేను నిమ్మకాయ పులిహోరనే చేస్తున్నా కదా, చింతపండు పులిహోర తినక చాలా రోజులైతుంది. నాకేమో ఇట్లా చింతపండుతో చేసిన పులిహోరనే మస్తు ఇష్టము. అది తింటుంటే గుడిలో ప్రసాదం తింటున్న ఫీలింగ్ వస్తుంది నాకు. అందుకే ఏం చేస్తున్నా అంటే కొంచెం టైం అయినా సరే నైట్ నైన్ థర్టీకి ఇలా చింతపండు పులుసు అయితే చేస్తున్నాను. రేపు పొద్దున ట్యూస్డే కదా, మళ్ళీ చేయడం నాకు లేట్ అవుతుంది. ట్యూస్డే అంటే మళ్ళీ అలికి ముగ్గేసుకుంటుందా అని చెప్పేసి ఇప్పుడే పులిహోర పులుసు చేసి మళ్ళీ తాగడం కోసం అయితే సబ్జా గింజలు అయితే నానబెట్టేసిన. ఇక పులిహోర పులుసు చేస్తున్నప్పుడు మా సార్ వచ్చి ఏం చేస్తున్నావు అంటే పులుసు అని చెప్తే ప్లేట్లు వేసి కొంచెం అయితే తినేసిండు. తిన్న తర్వాత మళ్ళీ అన్నాడు కదా, ఎట్లాగో వేడన్నం వండినావు కదా, మాకు కొంచెం పులిహోర కలిపి పెట్టవా అంటే వాళ్ళకి ప్లేట్లలో అన్నం పెట్టిన. మా సార్కి పులిహోర పులుసు వేస్తే తను వేరే ప్లేట్లో తింటుండు. పిల్లల కోసం అయితే ఇలా వేరే ప్లేట్లో కొంచెం అన్నము పులుసు అయితే వేసి కలిపేసిన. మరి ఈ వ్లాగ్ అయితే ఇడికే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.